హాయ్, నేను మీ విశ్వమణి బాలాజీ మాస్టర్. మిత్రులారా, ముందుగా నా వీడియో చూస్తున్న నా అభిమానులకు, నా ప్రేక్షకులకు, నా వీడియో చూస్తున్న ధనవంతులకు, కోటేశ్వర్లకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు, నమస్కారాలు. ఎప్పుడైతే నువ్వు ఎదగాలి, నేను సాధించాలి, గొప్పగా ఉండాలన్నప్పుడు నీ ముఖం మీద ఆ చిరునవ్వు ఉండాలి. నీ ముఖంలో ఆ విశ్వశక్తి, ఆ సాధించాలనే కసి, పట్టుదల, ఆ తేజస్సు, లక్ష్మీ కళ ఉట్టిపడాలి. కానీ నువ్వు ఎప్పుడైతే డల్లుగా, నీరసంగా ఇలా పెట్టుకొని ఉంటావో మొహం, అప్పుడు నీ దగ్గర నుంచి అన్నీ దూరం అయిపోతాయి. ఎస్, ఎప్పుడైతే ఈషగా అని కందిరిగా కుట్టినట్టు ఆ మొహమంతా ఎవరో కొట్టి బాగా కొట్టినట్టు మొహం అంతా పెద్దగా ఇట్లా పెట్టుకున్నప్పుడు డల్లుగా, ఈషగా, నీరసంగా, ఆ లక్ష్మీదేవి దరిద్ర దేవత నీ నెత్తిన కూర్చుకొని తబల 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 ఆడుతుంది. అంటే నిన్ను ఇంకా ఇంకా ఏడ్పించేస్తుంది. ఎలాంటి పరిస్థితులు ఎదురైనా నా వీడియో చూడంగానే అంతే అనుకోండి, అంతే. ఎలాంటి పరిస్థితులు ఎదురైనా సమర్థవంతంగా పరిష్కరించగల సమర్థత నాలో ఉంది. నేను దేన్ని భయపడను. ఏదైనా భూత పీత పిశాసులను, శాకిని డాకిని లంకిని శంకిని అలాంటి దుష్ట శక్తులను కూడా తరిమి కొట్టే శక్తి నాలో ఉంది. అలాంటిది చిన్న చిన్న డబ్బు అప్పు అయిందని, చిన్నగా ఎవరో ఏదో చెప్పారని చిన్న చిన్న విషయాలకి మనం భయపడిపోతే ఎస్, మనిషి జన్మ ఎందుకు? అద్భుతమైన మనిషి జన్మ అద్భుతం, అద్భుతాలు చేయటానికే. కానీ బాధపడి ఏడ్చి చేతకాక సాధించలేక అక్కడే ఉండిపోయి సరైన ఇల్లు లేక ఇట్లా ఇరుక్కపోవద్దు. మరి ఇంతలా చెప్తున్నావు గురుగారు, నువ్వేం సాధించావు? ఎస్, సాధించాను కనుకే చెప్తున్నాను. త్వరలో అన్నీ వస్తాయి, మీడియాలో ఇస్తాను. ఎక్కడ చూసినా మిత్రమా, ఛాలెంజ్ చేసి చెప్తున్నా, ఎక్కడ చూసినా నా ఫోటోలు ఉంటాయి, విగ్రహాలు ఉంటాయి. It's my challenge. నేను సాదా సీదా గురుని కాదు, మాట్లాడి చూడండి. ఎన్నో వీడియోలో ఎన్నెన్నో వీడియోలో చెప్పున్నాను ఈ మాట. ఎందుకంటే త్వరలో నేను 100 ఎకరాలు హైదరాబాద్ హయత్ నగర్లో అయిపోయింది తీసుకొని గోశాల, అనాథ శరణాలయం, వృద్ధాసత్రం, అన్నపూర్ణేశ్వరి అన్నదాన సత్రం తెలుసా పెట్టి అది రెడీ అయిపోయింది. మా శిష్యుడు అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. త్వరలో అద్భుతాలు చేయబోతున్నాను నేను.
మరి విశ్వం law of attraction connect అయ్యి విశ్వంతో నీ ఆత్మశక్తి ప్రకృతితో కనెక్ట్ అయినప్పుడు నువ్వు సాధారణమైన జీవితం గడపవద్దు. నువ్వు ధనవంతుడు అనిపించుకోవటానికి ఒక 10 కోట్లు ఉంటే చాలు. కానీ లక్ష కోట్లు, వందల కోట్లు, వేల కోట్లకు అధిపతి అయినప్పుడు నువ్వు ఖచ్చితంగా అందరి గురించి, జనాల గురించి ఆలోచించాలి. ఎస్, అందుకే ఇంత గొప్ప ఆలోచన కలిగిన వారినే నేను ధనవంతుని చేస్తానంటూ విశ్వం ఇట్లా తదాస్తు అంటది. అంతేగాని నీ స్వార్థానికి ఏది చెయ్యొద్దో, నీ స్వార్థానికి ఏది వాడకూడదు. నిన్ను నువ్వు తెలుసుకో, నీలో ఉన్న గురువుని మేలుకొల్పుకో, నీలో నిద్రయస్థలో ఉన్న మేధావిని మేలుకొల్పుకో. తిన్నామా, పడుకున్నామా, తెల్లారిందా, ఎవడు ఫోన్ చేస్తాడు, ఇలా ఏది, అలాంటి ఆలోచన వద్దు. అలా చేసి ఉంటే మానే, నా వీడియో చూసిన తర్వాత మానేసేయ్. ఎప్పుడు కూడా ఎదుటివాడి మీద ఆధారపడి ఉంటావో, ఎప్పుడైతే నువ్వు ఎదుటివాడి మీద డిపెండ్ అయి ఉంటావో, నీ జీవితం మొత్తం వాడు రిజిస్ట్రేషన్ చేసుకున్నాడు. ఆ సంగతి గుర్తుపెట్టుకో. నీ భార్య కానీ పిల్లలు కానీ నీ జీవితం మొత్తం వాడికే బానిస ఉంటుంది. తెలివి గల్లవాడు తెలివిని మైండ్ని వాడుకొని ధనవంతుడవుతాడు. తెలివి తక్కువవాడు ఎదుటివాడి మైండ్ని వాడు చెప్పింది చేస్తా సార్ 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 అని సంక నాకుతాడు రా స్వామి, సంకలు నాకుతాడు. నేను కువైట్, సౌదీ, చెన్నై ఎక్కడెక్కడ నుంచి ఎంతమంది నాకు ఫోన్ చేసి వాళ్ళు అద్భుతంగా క్లాసులు వింటున్నారు, సాధించుకొని ఇండియా వచ్చేస్తున్నారు. గురుగారు, ఈ చిన్న ఇంత మేము ఇంత ఈ లాజిక్ ఇంత మేము ఉందని, law of attraction ఉందని మాకు తెలియక ఇక్కడ కొద్దిగా అప్పులు చేసుకొని ఒక 50 లక్షలు, కోటి రూపాయలు ఇక్కడ ఒత్తిడి తట్టుకోలేక మేము ఒక 50,000 పెట్టి వీసా తీయించుకొని ఫారెన్ వెళ్ళిపోయాం. కానీ మీ వీడియోలు చూసిన తర్వాత మాకు సాధించాలనే కసి పట్టుదల మాకు వచ్చింది. మీరు ఒక ధైర్యాన్ని ఇస్తున్నారు గురుగారు. మీ క్లాస్ విన్న తర్వాత మేము ఏదైనా ఎదుర్కొంటాం, ఏదైనా సాధించుకుంటామనే కాన్ఫిడెన్స్ మాలో వచ్చింది కనుక మేము క్లాస్ విన్న తర్వాత మేము వచ్చేస్తున్నాం గురుగారు. ఇంకో 2 నెలల్లో 3 నెలల్లో మా లెక్కలన్నీ అయిపోతాయి, మేము జాబ్ చేసిన డబ్బులన్నీ రిటర్న్ వస్తాయి. అవి వచ్చిన తర్వాత తీసుకొని వచ్చేస్తాం. మీ దగ్గరకు వచ్చి మీ ఆశీర్వాదం తీసుకొని ఏ బిజినెస్ పెడితే బాగుంటుంది, ఏ రకంగా ఇక నుంచి జాబ్ చేయం మేము. I am the business man, I am a successful business man in the world. మేము బిజినెసే చేసుకుంటాం. ఇంత డబ్బు హ్యాండిల్ చేసినాం మేము, అప్పు చేయడానికి ధైర్యం వచ్చింది, మరి బిజినెస్ చేసుకోవడానికి ఎందుకు ధైర్యం లేదు? అలాంటి మీ యొక్క ఆశీర్వాదంతో మేము బిజినెస్ పెట్టాలనుకుంటున్నాం. మా శిష్యుడు పెట్టేసి ఉన్నాడు కోళ్ల ఫామ్ అంట.
20-30 మందే వస్తున్నారు రోజుకి, ఇవాళ వందల్లో వస్తున్నారు. ఎలా? చాలామంది రియల్ ఎస్టేట్ బిజినెస్లో దూసుకెళ్తున్నారు, వ్యాపారాలు పెట్టుకుంటున్నారు, జ్యువెలరీ షాప్ పెట్టుకుంటున్నారు, బట్టల షాపు, ఇలా చెప్పుకుంటూ పోతే చాలా చాలా బిజినెస్ పెట్టుకుంటున్నారండి. మరి నా దగ్గర డబ్బు లేదు, నేను ఎలా పెట్టుకోను? 10,000తో స్టార్ట్ చేయి. నువ్వు ఒక్కసారి 10,000ను తీసుకొచ్చి 10,000తో నువ్వు నమ్మకంగా చేస్తే 10,000 నీకు 50,000 రూపాయల సరుకు ఇస్తాడు అతను. నీ మాట తీరు, నువ్వు మాట్లాడే మాట అలా ఉండాలి. కానీ భయపడుతూ చేస్తే నిన్ను నమ్మడు. ఏ ఈడేడప్ప. నీ కాన్ఫిడెన్స్, నీ టాలెంట్ అక్కడ చూపించు. గొడవ పడటానికి, చెడిపోవటానికి, పడిపోవటానికి, ఇంట్లో గోల పెట్టడానికి వాడకు, అది ఎదగటానికి వాడు. నీ తెలివితేటల్ని పక్కవాడికి ఇయ్యకు మిత్రమా. నువ్వు జాబ్ చేసి వాడికి వీడికి ఇయ్యకు. నీ మైండ్ నీ మీద ఎదగటానికి వాడుకో. కనుక నేను చెప్పేది చాలా చాలా పవర్ఫుల్ సబ్జెక్ట్ ఉంటుంది. కనుక ఒక్కసారి మీరు ఏ కంట్రీలో ఉన్నా I don't care, but మీ జీవితంలో మీరు మారాలనుకుంటే ఒక్కసారి నాకు ఫోన్ చేయండి. స్క్రీన్ మీద నా నెంబర్ వస్తుంది. మీ జీవితాన్ని 100 కాదు 1000% మార్చి పడేస్తాను. ఒకవేళ విశ్వంతో కనెక్ట్ కాలేదు, సబ్జెక్ట్లో చాలా దాదాపు 3-4 సంవత్సరాల నుంచి ఉన్నాం గురుగారు, అయినా మాకు ఏం అర్థం కావట్లేదు అని అనుకున్న వాళ్ళు కూడా, క్లాసులో వినేవాళ్ళు మాకు సాధించట్లేదు అని గురుగారు అనుకున్న వాళ్ళు కూడా నాకు ఒకసారి ఫోన్ చేయండి. చాలామంది వేరే వేరే గురువు పేరు పెట్టకూడదు, అందరూ మేధావులే. కనుక ఒక్కసారి నాకు ఫోన్ చేసి నా క్లాస్లో జాయిన్ అవ్వండి. Law of attraction, money, mind power. ముందుగా నేను ఆన్లైన్ క్లాసే చెప్తాను, తర్వాతనే ఆఫ్లైన్ క్లాస్. ఎందుకంటే మొత్తం నెగిటివ్ పెట్టుకొని నా దగ్గరకు వస్తే నాలో ఉన్న యాక్సెప్ట్ చేయదు. ముందు మిమ్మల్ని ఆన్లైన్ క్లాస్ ద్వారా మీ మైండ్, మీ మనసు మీ కంట్రోల్లో ఉంటూ విశ్వంతో కనెక్ట్ చేసిన తర్వాత మీరు వస్తే ఇంకా ఇంకా అద్భుతాలు చేస్తున్నాయి. మిత్రమా, నాకు గోశాల ఉంది, అన్నీ ఉన్నాయి, నీకు త్వరలో అద్భుతాలు చేస్తాను. కనుక నేను ఏ సమస్య అయినా ఇట్టే పరిష్కరించగల సమర్థత అది మీలోనే ఉంది, దాన్ని పరిష్కరిస్తాను. కనుక ఎక్కడ జాబ్ లేదని, పెళ్ళి కావట్లేదని, డబ్బు లేదని, అప్పులైనాయని, ఇల్లు లేదని, గొడవలవుతున్నది, భర్త భార్య ఏదైనా, all in one, all problems it's me clear. నేను అద్భుతంగా క్లియర్ చేస్తాను. కనుక ఒక్కసారి law of attraction, money, mind power అనే సబ్జెక్ట్లోకి రండి. ఈ సబ్జెక్ట్ని విని ఒక్కసారి నాకు ఫోన్ చేయండి. మీకు ఆల్ నుంచి బండ్ర దాకా A to Z all in one నేర్పిస్తాను. 3 రోజులు క్లాస్ ఉంటుంది. ఆ తర్వాత మీ నెంబర్ నేను గ్రూప్లో యాడ్ చేస్తున్నాను. నా గ్రూప్ ద్వారా కూడా మీకు అన్ని అద్భుతాలు తెలిసిపోతాయి. కనుక నేను ఉంటాను. మీ విశ్వమణి బాలాజీ మాస్టర్. ఒక్క కాల్ చేయండి, మీ జీవితాన్ని మార్చుకోండి. Thank you.